మెగాస్టార్ చిరంజీవి జగదేక వీరుడిగా అందాల నటి శ్రీదేవి సుందరిగా టైటిల్ రోల్స్లో నటించిన చిత్రం జగదేక వీరుడు సుందరి పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలై సంచలన విజయం సాధించిన జగదేక వీరుడు అతిలోక సుందరి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నలభై ఆరు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ అప్సరా మచిలీపట్నం రేవతి గుడివాడ వెంకటేశ్వర వైజాగ్ మెల్లోడి విజయనగరం లీలామహల్ విజయనగరం మినర్వ చోడవరం పూర్ణ శ్రీకాకుళం రామలక్ష్మణ్ అనకాపల్లి రామచంద్ర ఎస్కోట రామకృష్ణ రాజమండ్రి కుమారి కాకినాడ చాణిక్య అమలాపురం శేఖర్ తాటిపాక అన్నపూర్ణ మండపేట అంబిక ఏలూరు శ్రీ బాలాజీ భీమవరం శ్రీ అన్నపూర్ణ తాడేపల్లిగూడెం శేష్మహల్ తణుకు లక్ష్మి పాలకొల్లు శ్రీనివాస గుంటూరు మంగాడేలక్స్ తెనాలి ప్రియా డేలక్స్ చీరాల భవానీ ఒంగోలు గోపి చెలకలూరుపేట నాగార్జున నెల్లూరు అర్చన తిరుపతి రామరాజ్ చిత్తూరు విజయలక్ష్మి మదనపల్లి కృష్ణ కడప రాయల్ కర్నూలు ఆనంద్ అనంతపూర్ శాంతి ప్రొద్దుటూరు బివిఎస్ బళ్ళారి ముబారక్ ఆదోని మహబూబియా హైదరాబాద్ ఓడియన్ సికింద్రాబాద్ నటరాజ్ హైదరాబాద్ మహేశ్వరి లాల్ దర్వాజా మేనక వనసల్పురం సుష్మా వరంగల్ జెమిని కమ్మ నర్తకి నిజామాబాద్ మహల్ కరీంనగర్ వెంకటసాయి సూర్యాపేట అలంకార్ మిరియాలగూడ నటరాజ్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాని ఏ టాకీస్ లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి